హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మహానందికి అయితే వచ్చేసాం. మనం హైదరాబాద్ నుంచి బయలుదేరని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మేము మంత్రాలయం అయితే వెళ్ళాం. తర్వాత వచ్చేసి యాగంటి వెళ్ళాం. యాగంటి నుంచి అయితే మహానంది వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే చూడొచ్చు, మనకి 10 గంటలు అయితే అవుతుందన్నమాట టైం అయితే. ఇక్కడ పైకి రావడానికి కార్ పార్కింగ్ అయితే 80 రూపీస్ అయితే తీసుకుంటున్నారు మనకి. ఒకసారి నైట్ వ్యూ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు మొత్తం. నైట్ అయితే చూడొచ్చు, భక్తులు ఇక్కడ మ్యాక్సిమం రూములు తీసుకోవటం చాలా తక్కువ. అంటే రూములు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, కాకపోతే బయట చూడొచ్చు మీకు ఎలా అయితే పడుకున్నారో. ప్లేస్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ మొత్తం పడుకోవడానికి. ఒకసారి లోపల కూడా చూడొచ్చు, మనకి కొత్తగా కట్టారంట లోపల కనిపిస్తున్న రౌండ్గా ఉన్న మండపాలు. వాటిలో అయితే ఫ్యాన్స్ ఉన్నాయి. ఇవి కూడా భక్తులు పడుకోవడానికి చాలా ఉపయోగపడుతున్నాయి అనమాట. మనకి బయట అయితే కొంచెం దోమలు ఎక్కువ ఉంటాయి, బయట అయితే ఫ్యాన్స్ అలా ఏం లేవు కదా. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. టెంపుల్ అయితే మనకి మార్నింగ్ 4కి అయితే ఓపెన్ చేస్తారని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము కూడా అయితే ఇక్కడే పడుకొని పొద్దున్నే లేచి 4 గంటలకైతే స్వామివారిని దర్శనం చేసుకుందామని చెప్పి అయితే చూస్తున్నాం. మనకి ఇక్కడ ఏమన్నా తినాలన్నా అలా హోటల్స్ అయితే మ్యాక్సిమం 10:30కి అయితే మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి. 10:30 అయిందంటే తర్వాత మనకి ఏమీ దొరకదు. నైట్ అంతా వచ్చేసి ఒక 2-3 టీ షాపులు అయితే ఉంటున్నాయి, అంతేగాని హోటల్స్ అయితే మ్యాక్సిమం క్లోజ్ అయిపోతున్నాయి అనమాట. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడొచ్చు, టైం అయితే మార్నింగ్ 4 o'clock అయింది. అంటే వాళ్ళు చెప్పారు కదా టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారని చెప్పేసి, మేమైతే రెడీ అవుదామని అయితే లేసామన్నమాట. చూడొచ్చు, చిన్నగా షాపులు కూడా ఒక్కొక్కటి అయితే ఓపెన్ అవుతున్నాయి. తీరా మేము 4 గంటలకు లేచిన తర్వాత ఏం చెప్పారంటే వాళ్ళు, ఇప్పుడు 4 గంటల నుంచి 6 గంటల దాకా అయితే మామూలుగా డబ్బులు పెట్టి అయితే దర్శనం అయితే చేయాలంట. మనం మామూలుగా ఫ్రీ దర్శనం అయితే ఉండదంట. ఫ్రీగా దర్శనంకి వెళ్ళాలి అని అంటే 6:30కి అని చెప్పి చెప్పారనమాట. ఆల్రెడీ రిపీటెడ్గా వచ్చిన భక్తులకైతే దర్శనం 6:30 కానీ అందరికీ తెలుసు. వాళ్ళైతే ఎవరు లేవలేదు, మంచిగా 6 గంటల దాకా అయితే పడుకున్నారు శుభ్రంగా. మాకు తెలియదు కదా, మేము మార్నింగ్ మార్నింగే దర్శనం అయిపోద్ది అనేసి అయితే మేమైతే లేచి రెడీ అవుదాం అని చెప్పేసి ట్రై చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కొంతమందిని అడిగితే అక్కడ వాళ్ళైతే చెప్పారనమాట, 6:30కే మీకు దర్శనం అయితే అయ్యిద్దని చెప్పేసి అని. అందుకని చెప్పేసి చుట్టూ ఒకసారి అయితే మీకు రాత్రి వ్యూ అయితే చూపించలేదు కదా, ఇప్పుడైతే నేను మొత్తం ఒకసారి మొత్తం రోడ్లన్నీ చూపిస్తాను. అలాగే మీకు మళ్ళీ 6 గంటలకు కూడా ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడైతే చూడొచ్చు ఎంత నిర్మానుష్యంగా ఉంది కదా, చాలా తక్కువ ఉన్నారు భక్తులు. మనకి మార్నింగ్ అయితే చాలా ఎక్కువైపోతారు అనమాట. ఈ టెంపుల్లో వచ్చేసి స్వామివారు అయితే మహానందీశ్వరుడు, అమ్మవారు వచ్చేసి కామేశ్వరి దేవి అనమాట ఇక్కడ ఉండేది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న నవనందులని దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి అయితే చెప్తున్నారు. మనకి ఈ చుట్టుపక్కలే నవనందులు ఉన్నాయంట. ఆ నవనందుల్లో ఇది కూడా ఒక నంది అనమాట మనకి. అంటే స్వామివారు నంది రూపంలో వెలిసారనమాట ఇక్కడ వచ్చేసి. ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ నవనందులు అయితే దర్శనం చేసుకోండి కుదిరితే. నవనందులు అన్నీ వచ్చేసి మనకి చుట్టుపక్కల 18 కిలోమీటర్ల లోపలే ఉంటాయి అన్నమాట మొత్తం అయితే ఈ టెంపుల్ దగ్గర నుంచి.
ఈ టెంపుల్ అయితే వచ్చేసి మనకి నంద్యాల నుంచి 21 కిలోమీటర్ అయితే ఉంటుంది మనకి. అలా కాదు మామూలుగా ఫ్లైట్లో రావాలి అనుకున్న వాళ్ళకైతే హైదరాబాద్ ఒకటే మార్గం అనమాట. హైదరాబాద్లో దిగితే అక్కడి నుంచి అయితే 215 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి మనకి. రైలుకి వచ్చే వాళ్ళు కూడా మనకి నంద్యాలలో అయితే స్టేషన్ ఉంటుంది, అక్కడైతే దిగేసి రావచ్చు అనమాట. భక్తులైతే చూడొచ్చు మంచిగా పడుకొని నిద్రపోతున్నారు. మాకైతే తెలియక మేమైతే 4 o'clockకే లేసాము. వీళ్ళైతే ఎవరు లేవలేదు, మంచిగా పడుకున్నారు. 6 గంటలకు లేస్తారంట. 6 గంటలకు లేచి హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయి మంచిగా దర్శనానికి అయితే వెళ్ళిపోతారంట. వాళ్ళ పని బాగుంది, బెస్ట్ అనమాట. మాకైతే తెలియలేదు. మీరు కూడా ఎప్పుడైనా ఫస్ట్ టైం వస్తే మాత్రం టెంపుల్ దర్శనం అనేది 6 గంటలకైతే స్టార్ట్ అవుతుంది, చూసుకోండి. 6:30కి అంటే 6 గంటలకల్లా క్యూ లైన్లో ఉంటే మనం సరిపోతుందన్నమాట. కొంతమంది అయితే లేచి రెడీ అవుతున్నారు భక్తులు అయితే చూడొచ్చు మనకి. అంటే అందరూ ఒకేసారి వస్తే మొత్తం ఆ స్నానాలు చేసే దగ్గర ఇబ్బంది అయ్యిద్ది అని చెప్పేసి. ఇక్కడైతే 2 కోనేరులు అయితే ఉన్నాయి లోపల. ఆ వాటర్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ వాటర్ కూడా వచ్చేసి చాలా ఫోర్స్గా వస్తుందన్నమాట. స్వామివారి కింద నుంచి అయితే ఓటైతే వచ్చిద్దంట. ఆ ఓటు అనేది మామూలుగా మనం చూస్తుంటాం కదా, చాలా మెల్లగా వస్తాయి. ఇక్కడైతే అలా కాదు. అక్కడి నుంచి వచ్చిన నీళ్ళనైతే 3000 ఎకరాలు సాగుకైతే వాడతారంట. మీరు అర్థం చేసుకోండి ఇంకా ఎంత స్పీడ్గా వస్తాయి అనేది వాటర్ అయితే. ఈ కాలం ఆ కాలం అని అయితే ఏమి లేదంట, సంవత్సరం పొడవుతో వస్తూనే ఉంటాయంట నీళ్ళైతే ఎప్పుడు అక్కడ మనకి. మీకు ఆ లోపల సైడ్ ఉన్న కోనేరులు కూడా చూపించడానికి ట్రై చేస్తాను. అంటే మొబైల్స్ అయితే మనల్ని మ్యాక్సిమం తీసుకెళ్ళనివ్వట్లేదు, ఎప్పుడన్నా ఒకసారి వదిలిపెడతారేమో. కొంతమంది అయితే లోకల్ వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళని అయితే తీసుకెళ్ళనివ్వట్లేదు. చూడొచ్చు మనకి మార్నింగ్ అయితే 5:30 అయింది. ఈ టైంలో టెంపుల్ వ్యూ అనేది ఎలా కనిపిస్తుంది అంటే అనేది ఒకసారి చూడండి మీరు. ఈ చిమ్మే వాళ్ళు అయితే వచ్చేసి మొత్తాన్ని భక్తులను అయితే లేపుతున్నారు అనమాట. ఇంకా మొత్తం ఆలయం అంతా క్లీన్ చేస్తున్నారు. మీకు నవనందులు అని చెప్పాను కదా, అవైతే వచ్చేసి ఒకటి మహానంది, శివనంది, వినాయక నంది, సోమనంది, ప్రథమ నంది, గరుడ నంది, సూర్యనంది, కృష్ణనంది, నాగనంది. ఈ మొత్తం అయితే నవనందులు అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. కొన్ని టెంపుల్లోనే ఉంటాయి, కొన్ని అయితే చుట్టుపక్కల అయితే ఉంటాయి అన్నమాట. ఈ నవనందులను అయితే మనం కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున చుట్టుపక్కల ఉన్న నవనందుల్ని అన్నిటినీ ఒక రోజులోగానే దర్శించినట్టయితే మనకున్న పాపకర్మలన్నీ తొలగిపోతాయి అని అయితే చెప్తున్నారనమాట ఇక్కడ వచ్చేసి వీళ్ళు. అయితే ఈ దర్శనం చేసుకునే సమయం వచ్చేసి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ నవనందులను అయితే దర్శనం చేసుకోవాలంట, అదొకటి మర్చిపోకండి. మనమైతే స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇదే క్షేత్రంలో మనకి వినాయక నందీశ్వరుడు ఉంటాడు. అలాగే మనకి గరుడ నందీశ్వరుడు అయితే కొలువై ఉంటారు. వీళ్ళిద్దరినైతే మనం ఇక్కడే దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. మిగిలినవి అయితే చుట్టుపక్కల ఉంటాయి అన్నమాట కొంచెం. ఇవైతే ఈ ఆలయంలోనే ఉంటాయి అన్నమాట.
ఈ టెంపుల్ అయితే మనం ఎదురుగుండా నిలబడి చూస్తే మనకి చుట్టుపక్కల నల్లమల్ల అడవులు అయితే చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. మనకి టెంపుల్ కంటే హైట్గా ఇట్లా టెంపుల్ చుట్టూ రౌండ్గా అర్ధచందమామ ఆకారంలో అయితే కనిపిస్తాయి మనకి. ఎటు చూసినా నల్లమల్ల కొండలు చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి చూడండి, మార్నింగ్ టైంలో సూర్యోదయం అయ్యే టైంలో అయితే చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. నైట్ మేము చూసినప్పుడు టెంపుల్ దగ్గర నుంచి అసలు వెనకాల ఏముందో, కొండలు ఉన్నాయా లేవా అనిపించింది. మార్నింగ్ టైంలో అయితే చూడొచ్చు, మబ్బులు ఆ కొండ కలిసినప్పుడైతే ఆ వ్యూ చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. భక్తులైతే చూడొచ్చు, తెల్లవారేసరికి మొత్తం అందరైతే లేచారనమాట. కొంతమంది అయితే ఇక్కడే బయట స్నానం చేస్తున్నారు, కొంతమంది అయితేనేమో లోపల కోనేరులు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడైతే చేస్తున్నారు. ఈ వాటర్ కూడా మనకి అక్కడి నుంచే వస్తుందన్నమాట. ఇది చాలా ఫోర్స్గా, ఏది మనకి స్వామివారి కింద నుంచి లోపల ఉన్న రెండు కోనేరుల్లో నుంచి బయటకైతే వస్తుందన్నమాట. అందుకని కొంతమంది అయితే ఇక్కడ చేస్తున్నారు, కొంతమంది అయితే బ్యాగ్స్ తీసుకెళ్ళి లోపలే చేస్తారనమాట. అది లోపల ఉన్న కోనేరులో ఏంటంటే బట్టలు ఉతకనివ్వరు, మనం జస్ట్ స్నానం చేయాలన్నమాట. ఇవేంటంటే వాటర్ బయటకు వస్తున్నాయి కదా, వీళ్ళు ఏంటంటే స్నానాలు చేసేసి బట్టలు కూడా ఇక్కడే ఉతికేసి ఆరబెట్టుకుంటున్నారు అనమాట వీళ్ళు వ్యానుల్లో వచ్చిన వాళ్ళు. అందుకని చెప్పేసి వీళ్ళకి ఆల్రెడీ తెలిసింది కదా లోపలికి బట్టలు ఉతకనీరని చెప్పేసి ఇక్కడైతే ఉతుక్కుంటున్నారు. మనకి ఇక్కడ బాత్రూమ్స్ పక్కన కూడా మనకి షవర్ లాగైతే ఉంటాయి అన్నమాట స్నానం చేయటానికి. ఎక్కడ కావాలంటే అక్కడ చేయొచ్చు అనమాట. చాలా విధాలుగా అయితే ఉందన్నమాట ఇక్కడ మనకి. టెంపుల్ లోపలికి వెళ్ళినా సరే ఓకే, బయట ఉన్నా సరే. ఇదైతే మొత్తం పార్కింగ్ అనమాట. ఆలయానికి కొంచెం లెఫ్ట్ సైడ్ అనమాట ఇది. మనం ఈ రోడ్ నుంచే వచ్చాం నైట్ అయితే. పైకి రావడానికైతే రెండు మార్గాలు అయితే ఉన్నాయి. మేము వచ్చింది అయితే ఇటు నుంచి ఏం బాగాలేదు, అంత కొండ రాళ్ళు, రోడ్డు సరిగా లేదు అది. ఆ నంద్యాల సైడ్ వెళ్ళే రోడ్డు అయితే బాగుందన్నమాట అది. ఎక్కువ మంది ఏంటంటే బస్సులు మాట్లాడుకొని వస్తున్నారనమాట. అన్ని టెంపుల్స్ చూసుకుంటూ వస్తున్నట్టున్నారు చూడొచ్చు ఎక్కువ శాతం. మేము కూడా ఈ కార్లో అయితే వచ్చామన్నమాట. మా కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి బయలుదేరి అన్ని టెంపుల్స్ అయితే చూసుకుంటూ వెళ్తున్నాం. లాస్ట్కి వచ్చేసి మేమైతే తిరుపతికి అయితే చేరాలి. మీకైతే అన్ని వీడియోలు అయితే ఒకదాని తర్వాత ఒకటైతే పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. మొత్తం చూడండి, లాస్ట్ వీడియోలో మీకు చెప్తాను నేను ఎంత ఖర్చు అయింది మాకు, ఎంత టైం పట్టింది అనేది అయితే మీకు అన్ని టెంపుల్స్ కలిపి ఒక వీడియోలో అయితే పెడతాను నేను లాస్ట్లో. ఇక్కడ దర్శనం అయితే అయిపోయిన తర్వాత మేమైతే అహోబిలం అయితే వెళ్తామన్నమాట. ఇది ఇక్కడ నుంచి వచ్చేసి మనకి 70 కిలోమీటర్లు అయితే ఉంది. అలాగే మనకి శ్రీశైలం అయితే 172 కిలోమీటర్లు అయితే ఉందంట ఇక్కడ నుంచి. మేమైతే అహోబిలం అయితే వెళ్తామన్నమాట ఇక్కడైతే అయిపోయిన తర్వాత. భక్తులైతే చూడొచ్చు ఎలా పెరిగిపోయారో. వీళ్ళంతా మార్నింగ్ వచ్చారనమాట. మీకు నేను ఇంతకుముందు చూపించినప్పుడు రోడ్డు ఎంత ఖాళీగా ఉండింది మొత్తం చూశారు కదా. నైట్ టైం అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు చూడొచ్చు, మీకు షవర్లు అని చెప్పాను కదా, అదిగో వాష్రూమ్ పక్కన అయితే ఉన్నాయి కదా, అక్కడ కూడా స్నానం అయితే చేయొచ్చు. అందరు స్నానాలు చేసిన తర్వాత ఇది కూడా ఒక ఎంట్రన్స్ అనమాట టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. మీకు మార్నింగ్ చూపించిందేమో మెయిన్ ఎంట్రన్స్, ఇది వచ్చేసి మనకి ఆలయానికి ఎదురుగా నిలబడితే రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇట్లా కూడా లోపలికైతే వెళ్ళొచ్చు. ఈ గేట్ అయితే కొంచెమే ఓపెన్ చేస్తారు. ఇక్కడికి వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడైతే టికెట్ తీసుకున్న భక్తులను అయితే పంపిస్తున్నారు ముందు. ఆ టికెట్ లేకుండా మనం ఫ్రీగా దర్శనం చేసుకోవాలంటే మాత్రం వెయిట్ చేయాలి కంపల్సరీ. 6:30కి అయితే 6:30కి అయితే లోపలికైతే పంపిస్తారంట. వీళ్ళందరూ బ్యాగులు పట్టుకొని ఉన్నారు కదా, అంటే ఈ బట్టలు అనమాట. బయట స్నానం చేసేవాళ్ళు చేస్తున్నారు. కొంతమంది లోపల ఆ ఉన్న పుష్కరిణి దగ్గర చేయాలి అనుకున్న వాళ్ళు అయితే అలాగే బట్టలు అయితే బ్యాగ్ తీసుకుని వెళ్తున్నారనమాట. మనకైతే టోకెన్ తీసుకుంటారు ఇప్పుడు ఇక్కడ. మనకి ఫోన్లు అవన్నీ తీసేసుకుంటారు వాళ్ళు, బ్యాగులు అవన్నీ తీసేసుకొని మళ్ళీ మనకి బ్యాగ్స్ అయితే రిటర్న్ ఇస్తారనమాట. టికెట్ తీసుకున్న తర్వాత మనకి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ బ్యాగ్ బయట పెట్టి లోపల దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. చూడొచ్చు, భక్తులు అయితే పెరిగిపోతున్నారు. టికెట్ తీసుకున్న భక్తులు చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అందరూ మ్యాక్సిమం అయితే ఈ ఫ్రీ దర్శనానికి వెళ్ళడానికే ఉన్నారనమాట. అంటే ఎక్కువ మంది అయితే లేరు కదా, అందుకని మనం లోపలికైతే వచ్చాము. చూడొచ్చు, ఇక్కడ ఈ నీళ్ళైతే చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. ఓట వచ్చే ఫోర్స్ కూడా చాలా పెద్దగా వస్తుంది. అయితే ఎంత పెద్దగా వచ్చినా కానీ ఎప్పుడు 5 అడుగుల లోతు అయితే ఉంటుందంట. అదే మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అంటే వాటర్ ఎంత ఫోర్స్గా వచ్చినా ఇక్కడ కోనేరులో మాత్రం నిండదనమాట. 5 అడుగుల వరకే ఉంటాయి అన్నమాట నీళ్ళు, మిగతా అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.